హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వచ్చేసి మా ఊరి దగ్గర మార్కెట్ జరిగిందండి. మార్కెట్కి వెళ్ళి కూరగాయలు తీసుకొచ్చాను. ఇక్కడ వచ్చేసి బనానా, ములక్కాడలు, బీరకాయలు, చాలా కూరగాయలు అయితే చాలా ఎక్కువ రేటు ఉన్నదండి. ఇక్కడ వచ్చేసి టమాటో, మిర్చి మిర్చి దొండకాయలు తీసుకొచ్చాను. ఇంకా వచ్చేసి యాపిల్స్ అండి. యాపిల్స్ చూస్తే చాలా కాస్ట్ ఎక్కువనే. ఇక్కడ వచ్చేసి బోడకాకరకాయలు అండి. బోడకాకరకాయలు అయితే చాలా చాలా ఎక్కువ కాస్ట్ వచ్చేసినాయి. ఇక్కడ వచ్చేసి మిర్చి, ఇంకా వచ్చేసి క్యాప్సికమ్ అండి. క్యాప్సికమ్ ఇంకా ఉన్నాయి కవర్లో, బయటికి తీయలేదు. కాకరకాయలు, బెండకాయలు, ఈ చిక్కుడుకాయలు అండి చాలా బాగున్నాయి. ఈ చిక్కుడుకాయలు వచ్చి అయితే చాలా చిన్నగా ఉన్నాయండి. ఇక్కడ చూడండి, మన ఫింగర్ అంతే ఉన్నాయి కానీ అన్నిట్లలో సీడ్స్ ఉన్నాయండి. చాలా బాగున్నాయి చిక్కుడుకాయలు అయితే వచ్చేసి. ఇంకా వచ్చేసి బెండకాయలు అండి. బెండకాయలు తీసుకున్నాను. మీరే సంతకు వెళ్తే ఏమేమి తీసుకొస్తారో కామెంట్లో చెప్పండి. Okay friends, bye.